ముప్పై ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి దేవస్థాన ప్రతిష్ట తినకుండా ఆలయానికి సంబంధించిన వ్యవహారంలో తామే తగ్గుతున్నట్లు ఆర్య వైశ్య సంఘం రాష్ట నేత శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం గౌరవ అధ్యక్షులు ముక్కాల ద్వారకనాథ్ పేర్కొన్నారు నెల్లూరు నగరంలోని నవాబ్పేట్లోని ఆయన నివాసంలో శుక్రవారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమాపేశంలో ఆయన మాట్లాడుతూ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం లెక్కలకు సంబంధించి ఈ నెల పద్దెనిమిదిన ఉదయం పది గంటలకు దేవస్థానంలో సర్వసభ్య సమావేశాన్ని నిర్వహిస్తున్నట్లు ఆయన ప్రకటించారు రెండు వేల పద్దెనిమిదిలో ఆలయ నిర్మాణానికి సంబంధించి మూడు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది సభ్యులు మరో ఐదు వందల మంది దాతలు ముందుకు వచ్చి విరాళాలు అందజేశారని ఆలయాన్ని ఎంతో అద్భుతంగా నిర్మించనున్నారని తాము నిరంతరం సేవే లక్ష్యంగా పనిచేసే అమ్మవారి ప్రతిష్టను రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా పెంపొందించామన్నారు అమ్మవారికి వచ్చిన విరాళాలకు సంబంధించి ప్రతి రూపాయికి తాము లెక్క చెబుతామన్నారు ఆలయ ప్రతిష్టను కాపాడుకోవాలనే లక్ష్యంతోనే తాము తగ్గుతున్నట్లు ప్రకటించారు జనరల్ బాడీని ఏర్పాటు చేసి అకౌంట్స్ మొత్తం అప్పగిస్తామని ఆయన ప్రకటించారు గురువారం సాయంత్రం దేవస్థానంలో జరిగిన సంఘటనలు దురదృష్టకరమన్నారు దీనికి అమ్మవారికి తాము క్షమాపణలు తెలియజేస్తున్నట్లు ఆయన వెల్లడించారు ఈ కార్యక్రమంలో శ్రీరామ్ సురేష్ సోమిశెట్టి రమేష్ ఉమ్మిన మురళి జ్యోతి ప్రసాద్ కళ్యాణి మేడ కామేశ్వరరావు పేర్ల జనార్దన్ రావు ఆర్వేటి ఫనీంద్ర సునీల్ తదితరులు పాల్గొన్నారు జరుగుతున్నటువంటి పరిణామాలు ఏ విధంగా ఉన్నాయో అందరికీ తెలుసు ఆ పరిస్థితులు మళ్ళీ పునరావృతం కాకూడదు ఆర్య వయస్సుల గురించి ఎవరైనా సరే గొప్పగా చెప్పుకోవాలి మన ఆలయం గురించి ఇంకా బాగా చెప్పుకోవాలి పది మంది మెచ్చుకునే విధంగా మన జాతి ఉండాలి మన అమ్మవారు ఆ విధంగానే మనందరం కూడా కలిసిమెలిసి ఉండాలి తద్వారా ఆలయ ప్రతిష్టని పెంచే విధంగా ఉండాలి అన్న విధంగా ఉండాలే తప్ప పది మంది నోలల్లో ఆర్య వయసులు ఎవరు కూడా ఇతరులు మనల్ని కించపరిచే విధంగా ఇతర నోళ్ళల్లో నానే విధంగా ఉండకూడదు ఆర్య వయసుల గౌరవాన్ని అందరం కలిసి కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి మనందరిది అమ్మవారి ఆలయం అందరికీ తెలుసు నూట ముప్పై సంవత్సరాలు చిత్రీకరణ ఆలయం రెండు వేల పద్దెనిమిదికి ముందు మాకన్నా పెద్దలు దశాబ్దాల పాటు ఆలయాన్ని కమిటీలుగా ఏర్పడి ముందుకు నడిపినటువంటి పెద్దలందరూ కూడా ఉన్నప్పటికీ ఆ తల్లి మా అందరికీ కూడా ఒక అవకాశాన్ని ఇచ్చింది ఆలయ నిర్మాణానికి సంబంధించి మాకు ఎవ్వరికి ఆలయ నిర్మాణాలు చేసే దాంట్లో మేము ఎవరు కూడా నిష్ణాతులం కాదు మన ఇల్లు మన సూచన కట్టుకుంటాం పది మంది దాతలతోటి ఏర్పడినటువంటి గుడి అందరికీ నచ్చే విధంగా మెచ్చే విధంగా ఆధ్యాత్మికంగా ఎక్కడ తగ్గకుండా అప్డేట్గా ఉండాలి అనే ఒక ఆలోచనతోటి ఈ రాష్ట్రమే కాదు వివిధ రాష్ట్రాల్లో తిరుగుతూ అన్ని విధాలుగా ఆలయాన్ని ఎస్ మేం గర్వంగా చెప్పుకునే విధంగా ఆర్య వైశ్యులందరూ గర్వంగా తలెత్తుకొని చెప్పే విధంగా ఆలయ నిర్మాణం జరిగింది అనడంలో అతిశయక్తి లేదు అంతటి ఆలయం నిర్మాణం అయిన తర్వాత కార్యక్రమాలు కూడా ఈ రాష్ట్రంలో ఏ విధంగా అయితే ఎస్ నెల్లూరు కనికా పరమేశ్వర అమ్మవారి ఆలయంలో కార్యక్రమాలు అద్భుతంగా దివీప్యమానంగా భక్తి శ్రద్ధలతోటి ఆ యొక్క ఆలయ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారని చెప్పుకునే విధంగా రాష్ట్రం అంతా కూడా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఇలాంటి కార్యక్రమాల సందర్భాల్లో ఈరోజు శాకాంబరి అలంకారం అమ్మవారికి సంబంధించి మేమంతా కూడా నిన్న ఆలయానికి వెళ్ళడం ఎక్కడా కూడా అమ్మవారి ఆలయానికి మేము ఒక పకడ్బంది ఊహంతో మేము గలబా చేయాలి రచ్చ చేయాలి అన్న ఆలోచనతో ఎక్కడా ఒక్క అడుగు కూడా మేము ఆ సందర్భంలో ముందుకు వేసింది లేదు అలాంటి ఆలోచన అలాంటి దృక్పథంతో మేము ఎప్పుడూ కూడా అమ్మవారి ఆలయానికి సంబంధించి ఎక్కడా కూడా మేము తప్పు చేసింది లేదు చేయి కూడా ఆ ఆలయాన్ని నిర్మాణం చేసుకున్నాం అందరి సహకారంతో దాతల సహకారంతో కానీ ఇప్పుడున్నటువంటి ఆలయ కమిటీ అని చెబుతున్నటువంటి వాళ్ళందరూ కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం రెండు ఈ నెల ఆగస్టు పద్దెనిమిదవ తారీఖు నాడు జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేస్తాం ఆ జనరల్ బాడీ సమావేశంలోనే అకౌంట్స్ అన్నీ కూడా అప్పచెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నాం సిద్ధంగా ఉన్నాము అంటే మేము ఎవరూ కూడా భయపడైతే మాత్రం కాదు మన జాతి మన అమ్మవారు మన ఆలయం మన ప్రతిష్ట ఎక్కడా కూడా పది మంది మంచిగా మాట్లాడుకోవాలి తప్ప మన గురించి చెడుగా ఎవరు కించపరిచే విధంగా ఎవరు కూడా మాట్లాడుకోకూడదనే ఒకే ఒక ఆలోచనతోనే మేము ఈ యొక్క నిర్ణయాన్ని తగ్గిపోయి తగ్గి తగ్గి ఈ నిర్ణయాన్ని మేమందరం కూడా తీసుకున్నాం రెండు ఈ ఈ నెల పద్దెనిమిది దాకా కూడా జరుగుతున్నటువంటి జమా ఖర్చులకు సంబంధించిన లెక్కలన్నీ కూడా ఇప్పుడు నుండి కమిటీ అయితే వస్తుంది పద్దెనిమిదవ తారీఖు నాడు జనరల్ బాడీ ఏర్పాటు చేసి ఈ యొక్క మూడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు మంది జీవిత సభ్యులు ఐదు వందల మంది దాతలు ఉన్నటువంటి యొక్క ఆలయానికి సంబంధించి వీళ్ళందరికీ కూడా ఇంటిమేషను ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎవరైతే రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికలు అప్పుడున్నటువంటి ఎన్నికల అధికారిగా ఇప్పుడున్నటువంటి వాళ్ళు ప్రకటించి ఉన్నారో చలవాది సూర్యనారాయణ గారు వారి నేతృత్వంలోనే రెండు వేల పద్దెనిమిదిలో ఆయనే రెండు వేల ఇరవై మూడులో ఆయనే రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి జరుగుతున్నటువంటి రేపు జనరల్ బాడీలో కూడా ఆయన్ని రిక్వెస్ట్ చేసుకొని ఎందుకంటే ఆలయానికి సంబంధించి మొదటి నుంచి ఉన్నారు కాబట్టి దాంట్లో ఏమి జరిగినా కూడా ఆయనకి అన్నీ తెలుసు కాబట్టి ఆయన ద్వారా ఆయన పర్యవేక్షణలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి కూడా మేము మా కమిటీ నిర్ణయించుకున్నాం ఏదన్నప్పటికీ కూడా ఆర్య వయసులు ఎప్పుడు కూడా మంచి స్థానంలో ఉండాలి వాళ్ళకి ఎక్కడా కూడా ఇలాంటి ఆలయాలకి సంబంధించి మనం గుడికి వచ్చేది ప్రశాంతత కోసం ఆ యొక్క ప్రశాంతతకు సంబంధించి అక్కడ నిన్న జరిగినటువంటి ఆ యొక్క కార్యక్రమాల్లో వాళ్ళకి ఏ విధంగా అయితే భగ్నం కలిగిందో ఆ భగ్నానికి సంబంధించి తప్పు ఒప్పుల గురించి నేను మాట్లాడినది అది ఇప్పుడు మాట్లాడడం అనేది మళ్ళీ కూడా ఇంకో దానికి దారితీస్తుంది కాబట్టి అందులో కూడా మేము మంచి ఉద్దేశంతో పోయినా జరిగిన రత్స అన్నది మంచిది కాదు కాబట్టి ఆ తల్లిని క్షమాపణలు కోరుకుంటూ ఆ తల్లిని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం మేము అందరం కూడా ఆలయ నిర్మాణానికి మా జీవితాలను పెట్టాం దాసా సురేష్ అయితే ఆ యొక్క ఆలయాని కోసం కష్టపడినటువంటి తీరు కానీ మిగతా సభ్యులందరూ కూడా ఆ యొక్క ఆలయం కోసం తపన పడినటువంటి తీరు కానీ దాసా సురేష్ మన మధ్య లేకపోయినా ఆ ఆలయ పాత్రలో నిర్మాణ పాత్రలో అతని పాత్ర చాలా గొప్పది అదే ఆ పునర్నిర్మాణ కమిటీ వారందరూ కూడా ప్రాణం పెట్టి ఆ యొక్క ఆలయాన్ని నిర్మాణం చేసుకున్నాం చేసుకున్న తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు నిజంగా కూడా చాలా బాధనిపిస్తుంది ఈ యొక్క బాధ వల్ల మేము తగ్గి పద్దెనిమిదవ తారీఖు నాడు జరుగుతున్నటువంటి ఈ యొక్క జనరల్ బాడీ సమావేశంలో ఇక్కడ కోరం వస్తుందా వేల మంది వస్తారా అంటే ఎప్పుడూ కూడా ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది మించి వచ్చే పరిస్థితి లేదు మేము అందరికీ తెలియజేస్తాం అందరూ రావాలి ఆ కార్యక్రమంలో పాల్గొనాలి దానికి సంబంధించి అప్పటిదాకా జరిగినటువంటి జమా ఖర్చులన్నీ కూడా ఇప్పుడున్నటువంటి కమిటీ ఆ యొక్క జనలబాడీ సమావేశంలో తెలియచేసి తర్వాత అవన్నీ కూడా ఆయన గారికి అప్పు జరుగుతుంది తద్వారా రాబోతున్న కమిటీకి ఆ యొక్క బాధ్యతల్ని కూడా ఇవ్వడం జరుగుతుంది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను